Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. mudragada padmanabham గారు, సారీ ముద్రగడ పద్మనాభరెడ్డి గారు, ఆయనకి కోపం వచ్చింది. కోపంతో ఊగిపోయారు. దేనికి అని మీరు అనుకుంటున్నారా? పొరపాటున కాపు ఉద్యమం గురించో, కాపులకి సంబంధించినటువంటి రిజర్వేషన్లు, వాళ్ళ హక్కులు, కాపులకి ఎవరికైనా అన్యాయం జరుగుతుంటే దాని మీదో, వీటి మీద కాదు ఆయనకి కోపం వచ్చింది. దేనికి కోపం వచ్చింది అనేది ఒక్కసారి వీడియోలో చూడండి.
మీ చీప్ పబ్లిసిటీ కోసం దిగజారి బతకండి, దిగజారి బతకొద్దు. బిందెలతోటి నీళ్లు కళ్ళని కాచేయకండి. నవ్వుతున్నారు పక్కన ఉన్న వాళ్ళు చూసి ఆపండి. మీకు మాకు సంబంధాలు లేవు. ఈ జన్మ కాదు, ఎన్ని జన్మలు ఎత్తినా కూడా మీకు మాకు సంబంధాలు ఉండవు, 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 ఉండవు. అనవసరంగా నా ప్రస్తావన తేకండి, అనవసరంగా నా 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 ప్రస్తావన తేకండి. మీ ప్రస్తావన తేకలేదు, నా ప్రస్తావన తేవాలి మీరు. మీకు సంబంధం ఏంటి అడుగుతూ ఉన్నాను. సిగ్గు లజ్జ ఉంటే వేళ నుంచి ఆపండి మీ తప్పుడు ప్రచారాలు, కంటి తుడుపు ఏడుపులు ఆపండి. గౌరవంగా బతకడానికి ప్రయత్నం చేయండి, చీప్గా బతకడానికి ప్రయత్నం చేయకండి. మా ఇంటి రావద్దు రావద్దు అంటే హైదరాబాద్లో బ్రాహ్మిన్స్ చెక్కిన సుధాకర్ గారు ఉంటే వారి ఇంటికి తీసుకెళ్ళిపోయి అయ్యా ఆ టూ డేస్ ఉండి అక్కడి రిటర్న్ అయ్యామండి. వీళ్ళు నాకు క్యాన్సర్ వచ్చింది, చిన్న కొడుకు వైద్యం చేయించట్లేదు, ఈగురు పట్టించుకోవట్లేదు అని ఏదో నాటకం చేస్తున్నారండి. భాష కూడా మారిపోయింది నాకు, తట్టుకోలేక. నన్ను ఎందుకు ఎత్తుకోవాలా, నన్ను ఎందుకు రోడ్డు మీద లాగాలా, మీకు నాకు సంబంధాలు లేవే, వన్ ఇయర్ నుంచి మేము మేము రాకపోకలు లేవే, పూర్తిగా దిగిపోయే, ఇంకా నన్ను టార్గెట్ చేస్తా ఉన్నారా, ఏం ఆశించి టార్గెట్ చేస్తున్నారని నేను అడుగుతా ఉన్నాను. నువ్వు టార్గెట్ చేసి బెదిరిపోతానా? కిర్లంపూడి మనసుగా మనవండి, ముద్ర వీర్రాగారు అబ్బాయిని బెదిరిపించేస్తే బెదిరిపోవడానికి ఈ రక్తంలో తేడా లేదు అని గ్రహించుకోండి. నా కొడుకే కాదు, నా మనవరాలను కూడా రాజకీయాలు దింపుతాను. మనవరాలు ముఖ్యమంత్రి స్థాయి తీసుకెళ్తాను. మనవరాల తర్వాత మనవరాలు కూడా రాజకీయాలు దింపుతాను. ఎవరు ఎన్ని ఏడిసినా ఈ కార్యక్రమం పూర్తి చేస్తాను. ఏడిసేవాడిని ఇంకా ఏడిపించడం కోసం నా మనవరాలు రాజకీయాలు దింపుతాను. ముఖ్యమంత్రి స్థాయికి తీసుకెళ్తాను మనవరాలని. మనం కూడా తీసుకెళ్తాను రాజకీయాల్లోకి, వదిలిపెట్టను. ఎవడో ఏడుతున్నారని చెప్పేసి వదిలేస్తాను రాజకీయాలు నేను. వీళ్ళకి నాకు సంబంధం ఏంటి?
గుర్తుపెట్టుకోండి, జాగ్రత్త. పిచ్చి పిచ్చిగా వాక్కండి, పిచ్చి పిచ్చిగా తప్పుడు సమాచారం ప్రజలకు ఇవ్వకండి. ఏ ఈ అమ్మాయి మాంగారికి క్యాన్సర్ వచ్చింది, మూడు నెలలు నేను రాజమండ్రి హాస్పిటల్ రోజు వెళ్ళి వైద్యం చేయించాను. ఈ అమ్మాయి మూడు వారానికి పది రోజులు వచ్చి వచ్చి ఉన్నాయి, హలో హలో అంతే. వీళ్ళు సేవ చేశారట తల్లి. నా కొడుకు ఇరవై నాలుగు గంటలు నా సేవ చేస్తుంటే ఏడుస్తూ ఉన్నారు వీళ్ళు. వారం రోజులకి ఒక గంట సేవ సేవ చేసేవాడు కదా నా కొడుకు, వాళ్ళ కొడుకు. వీళ్ళు నా మీద పెద్ద ప్రేమ వలబోహేస్తా ఉన్నారు. పిచ్చివాళ్ళారా, అన్ని గుర్తున్నాయి అయ్యా. గతంలో సార్ మనస్పర్ధలు వచ్చాయి చెప్తున్నాను చూసారు మీకు. ఇంచుమించుగా ఏడు ఎనిమిది సంవత్సరాల క్రితం నా భార్యకి క్యాన్సర్ వచ్చిందండి హైదరాబాద్లో. సర్జరీ చేయించానండి. ఫిఫ్టీన్ డేస్ హాస్పిటల్లో ఉన్నామండి. మళ్ళా పది రూపాయలకి రండి కీమో చేయిస్తానని చెప్పి డాక్టర్ సెన్సార్ గారు చెప్తే ఈ ఎదవలకి ఇంటికి వచ్చానండి. ఈ ఎదవలో ఐదు నిమిషాలు కూడా లోపల రావద్దు అన్నారు మమ్మల్ని. ఐదు నిమిషాలు కూడా మూడు పెళ్ళం మా ఇంటికి రావద్దు, ఇది వారి ఆదేశం అండి. వీళ్ళు మా మీద ప్రేమ చూపిస్తున్నారా?
చూశారుగా, గతంలో అనేక ప్రెస్ మీట్లు చూశాను ఆయనవి, అలాగే అనేక ఇంటర్వ్యూలు, లేదంటే మిగతా చోట మాట్లాడాలి, ఇవన్నీ కూడా అయ్యాయి. బట్ ఈ టోన్ ఏదో చాలా కొత్తగా ఉంది. అంటే mudragada padmanabham గారు కాపు ఉద్యమ నేత కాస్త రెడ్డి గారిగా మారిపోయిన తర్వాత తెచ్చిపెట్టుకున్నటువంటి హావభావాలా, లేదంటే పూర్తి స్థాయిలో ఇలాగే ఉండేవారా అనేది సన్నిహితులే చెప్పాలి ఇంక సమాధానం. ఇది వారి కుటుంబ సభ్యులకు సంబంధించి వారి కుమార్తె క్రాంతి కుటుంబానికి వీరి కుటుంబానికి ఉన్నటువంటి మధ్యలో ఉన్నటువంటి విభేదాలు అవ్వచ్చు, ఇంకోటి అవ్వచ్చు. దాంట్లో క్రాంతి మొన్న మధ్యన కూడా చూసాం, నాన్నకి క్యాన్సర్ ఉంది కనీసం పట్టించుకోవట్లేదు ఇది అంటే దానికి మళ్ళీ ఒక లేఖ రిలీజ్ చేశారు. అసలు క్యాన్సరా ఏది నిజం అనేది అప్పట్లోనే ఒకసారి మనం డిస్కస్ చేసుకున్నాం. మళ్ళీ ఇప్పుడు కూడా దానికి సంబంధించి ఏదో లేఖ రిలీజ్ చేసినట్టున్నారు. బట్ ఆ లేఖను ఆయనే స్వయంగా చదివి వినిపించాలని చెప్పి వీడియో రికార్డ్ చేశారు ఏంటో తెలియదు. కానీ మొత్తానికి హావభావాలు వీటన్నిటితోటి చాలామంది కామెంట్స్ పెడుతున్నారు. మరి ఏంటంటే కాపు ఉద్యమంలోనైనా ఇంత ఆగ్రహం చూడలేదు కదా పెద్ద ఆయన, ఇప్పుడు పేరు మార్చుకున్న తర్వాత ఓడిపోయిన తర్వాత ఇప్పుడు వచ్చి ఈ ఆగ్రహం ఇంట్లో వాళ్ళ మీద చూపించడం, అదేదో కాపు ఉద్యమం మీద చూపించుంటే జగన్మోహన్ రెడ్డి ఎత్తేసిన రిజర్వేషన్ల మీద చూపించుంటే బాగానే ఉండేది కదా, ఇప్పటికన్నా గౌరవం ఉండేది. గౌరవం పోగొట్టుకుని పరువు పోగొట్టుకొని ఇప్పుడు కుటుంబాన్ని పోగొట్టుకుని ఎందుకు వచ్చింది స్వామి నీకు ఇదంతా కూడా? ఇంత సుదీర్ఘమైన రాజకీయ కెరీర్ ఇవన్నీ వదిలేసి ఎందుకు వచ్చింది నువ్వు వెళ్ళి వైసీపీలో చేరి ఏం బావుకున్నావు? ఇప్పుడు ఏమొస్తుంది నీకు అక్కడ గౌరవం? ఆఖరికి నీకు బీపీ కూడా తెచ్చేలా చేస్తున్నట్టున్నారు కదా కార్యక్రమాలు అని చెప్పి కామెంట్లు పెడుతున్నారు.
మరి పాపం ఆ పెద్ద ఆయనకి ముద్రగడ పద్మనాభ రెడ్డి గారు కాదయ్యా మీరు, ముద్రగడ పద్మనాభం గారే కాపు ఉద్యమ నేత, మీరు రండి, మీరు మీరు వెనక్కి వచ్చి హ్యాపీగా మీ ప్రశాంతంగా మీ జీవితాన్ని గడపండి అని ఎవరన్నా చెప్పినా బాగుండేది. అలా చెప్పేవాళ్ళు ఉంటే ఇక్కడ దాకా ఎందుకు వచ్చేది? తుని ఘటన కూడా ఎందుకు జరిగేది? ఐదు శాతం రిజర్వేషన్లు కేంద్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి ఈబీసీ రిజర్వేషన్లో గత రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో ఉన్నటువంటి ప్రభుత్వం, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఐదు శాతం కాపులకే అమలు చేసింది అనేది కాపు ఉద్యమ నేతగా ఉన్నటువంటి పద్మనాభం గారికి తెలియకుండా పోతుందా? తెలిసినా సరే రాజకీయంగా ఉన్నటువంటి వైరుధ్యం కావచ్చు, ఇంకోటి కావచ్చు, వీటన్నిటితోటి మొత్తానికి విభేదించి అటు చంద్రబాబు మీద, లోకేష్ మీద అరవడం తప్పితే లెటర్లో చేసింది ఏమీ లేదు పెద్దగా. కానీ ఇప్పుడు వచ్చి పాపం కుటుంబం మీద కూడా అదే స్థాయిలో అరుస్తూ ఉంటే చాలామంది నవ్వుకుంటున్నారు. మరి మీరేమంటారు? కాపు ఉద్యమ నేత కాస్త వైసీపీ ముద్రగడ పద్మనాభరెడ్డిగా మారిన తర్వాత జరుగుతున్నటువంటి పరిణామాలే ఇవి అని అంటారా? మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి the bird media.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.